సంచలనం సృష్టించిన Delhi మద్యం కుంభకోణంలో BRS ఎమ్మెల్సీ Kalvakuntla Kavithaను నిన్న సాయంత్రం ఈడీ అధికారులు అరెస్టు చేసి Delhiలోని ఈడీ కార్యాలయానికి తరలించిన విషయం తెలిసిందే. హైదరాబాద్లోని కవిత నివాసంలో దాదాపు ఐదు గంటల పాటు సోదాలు నిర్వహించి విచారణ జరిపిన ఈడీ అధికారులు ఆమెను అదుపులోకి తీసుకుని నేరుగా Delhiకి తరలించారు. Delhi విమానాశ్రయం నుండి ఎమ్మెల్సీ కవితను ఈడీ కార్యాలయానికి తీసుకువెళ్లారు. దీంతో రాత్రంతా ఆమె ఈడీ కార్యాలయంలోనే గడిపారు. నేడు కవితకు వైద్య పరీక్షలను నిర్వహించిన అనంతరం ఉదయం Delhiలోని Rouse Avenue Courtలో ఈడీ అధికారులు ప్రవేశపెట్టనున్నట్లు సమాచారం. Delhi మద్యం కుంభకోణంలో కవితను లోతుగా విచారించడానికి వారు ఆమెను కస్టడీలోకి తీసుకోవడానికి కోర్టు అనుమతి కోరనున్నారు. కవితని కస్టోడియల్ Interrogation కోరనున్న క్రమంలో కోర్టు కవితను ఈడీ అధికారుల కస్టడీకి ఇస్తుందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. Delhi మద్యం కుంభకోణంలో KCR కుమార్తె కవిత బినామీ పేర్లతో అక్రమార్జన చేశారని అభియోగాలు ఉన్నాయి. అక్రమార్జన ద్వారా ఇండో స్పిరిట్లో పార్ట్నర్షిప్ పొందారని, అరుణ్ రామచంద్ర పిల్లై ద్వారా వ్యవహారాలు నడిపారని ఆరోపిస్తున్న ఈడీ అధికారులు ఈ కేసులో కవిత పాత్రకు సంబంధించిన పలు ఆధారాలను సేకరించారు. ఈ కేసులో ఇప్పటి వరకు విచారణ జరిపిన అరుణ్ రామచంద్ర పిల్లై, ఆడిటర్ బుచ్చిబాబు, అశోక్ కౌశిక్, మాగుంట రాఘవ తదితరులు వాంగ్మూలంలో కవిత పేరు ప్రధానంగా ఉండడాన్ని కూడా ఈడీ అధికారులు పరిగణలోకి తీసుకున్నారు. ఈ క్రమంలో నిన్న కవిత ఇంటిపై దాడి చేసిన ఈడీ అధికారులు ఆమెను అరెస్టు చేసి Delhiకి తరలించారు. ఈ కేసులో మరింత లోతుగా విచారణ చేయాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో కవితను కస్టోడియల్ Interrogation కు ఇవ్వాలని కోరనున్నారు. ఈ నేపథ్యంలో కోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ చోటు చేసుకుంది. మరోవైపు MLC Kavitha arrest నేపథ్యంలో BRS అధ్యక్షుడు K Chandrashekar Rao, party working president K T R తదితర ముఖ్య నేతలు నేడు Delhi వెళ్తున్నారు. ఈ కేసు విషయంలో వారు న్యాయ నిపుణులతో చర్చించనున్నారు. కవితకు నైతికంగా మద్దతుగా నిలబడనున్నారు.